మార్నింగ్ నిశ్చితార్థానికి వెళ్ళేటప్పుడు మామయ్య గారికి ఫుడ్ పాయిజన్ అయింది.
వారం రోజుల్లో నెక్స్ట్ రత్నప్రభ గారి కోడలిగా, నీకు తోడి కోడలిగా గ్రాండ్ ఎంట్రీ. మిమ్మల్నే కాదు, నా పగకి అడ్డుపడ్డ నీ మేనమామ లక్ష్మీనారాయణ కూడా వదిలిపెట్టను. ఈరోజు జరిగింది నిశ్చితార్థం కాదు, నీ మీద పగ సాధించడానికి నిశ్చితార్థపు ముహూర్తం. భవానీ.
<laughs> ఏంటి త్రిష, గుడ్ న్యూస్ చెప్పవేంటి?
నీకు చెప్పకపోతే ఇంకెవరికి చెప్తాను భవానీ? 1 వీక్లో నాకు అరవింద్కి పెళ్లి.
శీఘ్రమేవ కళ్యాణ పగ ప్రాప్తిరస్తు.
ఇంత ఫాస్ట్గా మన టార్గెట్ రీచ్ అవుతామని నేనస్సలు అనుకోలేదు భవానీ.
త్రిష, మన ప్లాస్టిక్ సర్జరీ ప్లాన్ బ్రహ్మాస్త్రం తిరుగులేదు.
నేను త్రిషనని నాకు తప్ప ఎవ్వరికీ తెలీదు. అంజలిగా వాళ్ళందరి మధ్య తిరుగుతుంటే చాలా థ్రిల్లింగ్గా ఉంది భవానీ.
Enjoy enjoy Trisha.
ఆ రోజు లక్ష్మీనారాయణ గుండెల్లో కాల్చి వాడి రక్తం చూశాను. ఈరోజు కూతురిగా వాడి గుండెల్లో ప్రేమను చూస్తున్నాను.
ఆ లక్ష్మీనారాయణ ఓ సెంటిమెంటల్ ఫూల్ త్రిష.
ఆ రోజు రత్నప్రభ ఇంట్లో నా నిశ్చితార్థం ఆగిపోయింది. నన్ను చీకొట్టి గెంటేశారు. బట్ ఈ లక్ష్మీనారాయణ ఇంట్లో నా నిశ్చితార్థం అదే అరవిందతో జరిగింది. అందరూ అంజలి అంజలి మా కోడలంటూ పొగుడుతున్నారు.
ఆడదాని పగ్గ అగ్నిలాంటిది, మండుతూనే ఉంటుంది, కాలుస్తూనే ఉంటుంది. కాల్చి బూడిదయ్యే వరకు వదలకు త్రిష.
సరే భవానీ, నెక్స్ట్ స్టెప్ ఏంటి?
త్రిష, ఈ వారం రోజులు నువ్వు సైలెంట్గా ఉండాలి. నాకు కూడా ఫోన్ చెయ్యొద్దు.
ఏం జరిగినా సరే ఆవేశపడొద్దు.
అలాగే భవానీ.
ఎవ్వరికీ అనుమానం రాకుండా ఈ వారం రోజులు అంటే పెళ్లి మంటపంలో తాళి కట్టించుకునే వరకు తలొంచుకునే ఉండాలి.
అర్థమైంది భవానీ.
అలాగే అలివేణి మీద ఓ లుక్కేసించు. ఈ వారం రోజుల్లో ఏ క్షణమైనా తనకి గతం గుర్తొస్తే అలివేణి కృష్ణవేణికి ఫోన్ చేసి అరవింద్ లవర్ నేనేనని చెప్పేస్తుంది.
భవానీ, కృష్ణవేణికి ఆల్రెడీ తన అక్క అలివేణియే అరవింద్ లవర్ అని తెలిసిపోయినట్టుంది.
తెలిస్తే నిశ్చితార్థం ఎందుకు జరగనిస్తుంది?
అంటే మేనమామ మీద భయంతో కావచ్చు.
వాళ్ళిద్దరి మధ్య ఎన్ని గొడవలున్నా అది మనకు ప్లస్సే. బట్ నీ జాగ్రత్తలో నువ్వుండు.
అలాగే భవానీ.
ప్రస్తుతానికి లక్ష్మీనారాయణ ఇంట్లో ఎవ్వరికీ డౌట్ రాకుండా సేఫ్గా ఉన్నావు కదా?
ఇంటి నుంచి పెళ్లి కూతురుగా పెళ్లి మండపానికి వెళ్లే వరకు ఇక్కడ నన్నెవ్వరూ గుర్తుపట్టలేరు. ఆల్మోస్ట్ అందరూ బకరా టైపే.
9848022338. నా లక్కీ నంబరు, నా లక్కు ఫోటో. అమ్మయ్యా, నా ఫోటో దేవుడి దగ్గరే ఉండాది. స్వామి, నిశ్చితార్థం అయిపోయినది. వారం రోజుల్లో అంజలి అరవిందుల పెళ్లి. స్వామి, అంజలి అదృష్టం చూడండి. ముందు వెనక ఎవరు లేని అనాథ అమ్మాయిని కోటీశ్వర్ల కొంపకి కోడల్ని చేస్తాండవు. ఆ అంజలి అదృష్టం లాగానే నాకు కూడా 20 లక్షలు జాక్పాట్ తగిలేలా ఏదో ఫ్లేవర్ చేయొచ్చు కదా స్వామి. అయ్య బాబాయ్, పువ్వు పడింది, పువ్వు పడినది అంటే ఆ 20 లక్షలు నాకే. Thank you Swami.
చంద్రకళ, ఒసే కడప.
ఏందయ్యా మీ గోల?
ఏమే, వచ్చే జన్మలో ఈ వేస్ట్ వీరభద్రం వద్దు, మిలీనియర్ మొగుడు కావాలని దేవుణ్ణి కోరుకుంటున్నావా?
అయ్యో ఏందయ్యా ఆ మాటలు? నేనెన్ని జన్మలెత్తినా మీరే నా మొగుడు.
ఆహా, ఈ తాడు ఒకటి జాలే మొగుళ్ళకి ముక్కుతాడేయడానికి.
ఏమైనాదయ్యా?
నాకు తెలియక అడుగుతాను, 24 గంటలు ఆ దేవుడి దగ్గర ఏం పని నీకు?
24 గంటల్లో మన జీవితాలు మారిపోతాండ్లా.
ఇదిగో, మళ్ళీ కొంపలు కూల్చే ఫిట్టింగ్ ప్లాన్లు ఏమైనా మొదలు పెట్టావనుకో, పర్మనెంట్గా పుట్టింట్లో కూర్చొని పూజలు చేసుకోవాల్సి వస్తుంది, జాగ్రత్త.
అబ్బా, మీకు ఇప్పుడేం కావాలయ్యా? మీకు ఇప్పుడేం కావాలయ్యా?
అబ్బబ్బబ్బబ్బబ్బా, అది కాదే కడప, నిశ్చితార్థం ఫంక్షన్ గెటప్లో నువ్వు తత సరి గమ పద అదర్స్.
రాగం తాళం పల్లవి.
అబ్బబ్బబ్బబ్బబ్బా, సరిగమ ప పదనిస పదనిస పదనిస. ఒసే రావే.
నిసపమమ్మా పద నిససా పద.
సరే, రూమ్లో వెయిట్ చేస్తుంటాను, తొందరగా వచ్చేసేయ్.
కిస్మిస్ కిస్మిస్. నువ్వు పద.
ఓకే, అలాగలాగే.
రాగం తాళం. కర్మ కర్మ, ఈ మగాళ్ళంతే, మూడొస్తే ఆడాళ్ళ గోడే పట్టదు. ఏందో దండగలో పండగొచ్చినట్టు ఈ నిశ్చితార్థం హడావుల్లో ఫోటోనే చూడలేకపోతాండా.
ఈ కడప చంద్రకళ ఫోటో ఫోటోను హడావుడి చేస్తూ తిరుగుతుంది. ఏదో పెద్ద వ్యవహారం జరుగుతుందని అనుమానంగా ఉండ్లా?
అమ్మయ్యా, ఇప్పుడు చూద్దాం. వామ్మో, ఆ రౌడీలు నాకిచ్చింది అంజలి ఫోటోనా? ఫోటో వెనక నెంబర్ కూడా ఉండాదే, అంటే వాళ్ళిచ్చింది అంజలి ఫోటోనే.
అంటే అంజలి అనాథ కాదు. మరి బావుగారు అంజలి అనాథ అన్నారు, పార్కులో అంజలిని అరవింద్ని కలిపానన్నారు, ఏకంగా పెండ్లి చేస్తానని నిశ్చితార్థం చేసినారు. ఇప్పుడేమో వారం రోజుల్లో పెళ్లి. ఓరినాయనో, ఇదేం ఫిట్టింగు? అంటే అంజలి అనాథ కాదు, అంజలి వెనక రౌడీలు తిరుగుతాండారు అంటే చాలా పెద్ద కథే ఉండాది. ఇది బావుగారికి తెలియక ఇంట్లోకి తీసుకొచ్చి పెండ్లి చేస్తామంటారు. ఈ విషయం వెంటనే బావుగారికి చెప్పేయాలి. అవును, బావగారికి చెప్తే 20 లక్షలు నాకెట్టా వస్తాయి? అసలు నా మొగుడుకు కూడా చెప్పను. అమ్మో, పూ కింద పడుండ్లా అంటే దేవుడు నాకిచ్చిన అదృష్టం ఇది. ఫోటో ఇచ్చిన వాళ్ళకి అంజలి గురించి చెప్తే 20 లక్షలు, 20 లక్షలు. డబ్బే డబ్బు. స్వామి, అంజలికి అంత అదృష్టాన్ని ఇచ్చినావు, నాకు ఇవ్వవా అని అడిగితే ఏకంగా అంజలినే అదృష్టంగా ఇచ్చినావు. నువ్వెంత గొప్పవాడి స్వామి. నువ్విచ్చిన ఈ వరాన్ని ఎలాగైనా మంచి బేరంగా మార్చుకుని సెటిల్ అయిపోతాను స్వామి. అంజలి, ఏం చేస్తున్నావమ్మా నా వరాల తల్లి?
మామయ్య గారు,
అమ్మా కృష్ణవేణి,
లోపలికి రావచ్చా మామయ్య గారు?
రామ్మా.
మామయ్య గారు, మేడం ఎక్కడున్నారు?
కాఫీ తీసుకురావడానికి వెళ్ళిందమ్మా.
మామయ్య గారు, మీతో ఒక విషయం మాట్లాడదామని వచ్చాను.
నేను ఇలా అడుగుతున్నానని మీరు మరోలా భావించకండి. అసలు ఆ ఫోన్ ఎవరు చేశారు? మీరెందుకంత టెన్షన్ పడ్డారు మామయ్య గారు? అరవింద్ నిశ్చితార్థానికి కూడా రాకుండా మీరు ఉండిపోయారంటే అదైతే చిన్న విషయం కాదని నాకు అర్థమైంది. పైగా ఎక్కడికి వెళ్లారని మేడం అడుగుతుంటే మీరు జవాబు చెప్పని పరిస్థితి చూసి నేనేదో అబద్ధం చెప్పి మేనేజ్ చేశాను.
ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితుల్లో నన్ను సేవ్ చేశావు. చాలా thanks అమ్మా.
అయ్యో, అసలేం జరిగిందో తెలుసుకోవచ్చా మామయ్య గారు?
దయచేసి ఇప్పుడు నన్నేం అడగొద్దమ్మా. సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా నేనే చెప్తానమ్మా. నువ్వెంతో రెస్పాన్సిబిలిటీగా వచ్చి అడిగినా నేనేమీ చెప్పలేకపోతున్నందుకు సారీ అమ్మా.
అయ్యో, అలాంటిదేం లేదు మామయ్య గారు. మామయ్య గారు, మీరు సమస్య ఏంటో నాకు చెప్పకపోయినా పర్వాలేదు, కానీ దయచేసి మేడం దగ్గర మాత్రం దాచకండి. మీకు ఆరోగ్యం బాగోలేదని నేను చెప్పగానే మేడం నమ్మేశారని మీరు అనుకోవద్దు. నిశ్చితార్థం టైంలో మీరు బయటికి వెళ్ళినప్పుడు నేనేదో చెప్పి మేనేజ్ చేశాను. బట్ మీరు నిశ్చితార్థానికి ఎందుకు రాలేదో మేడం ఖచ్చితంగా ఆరా తీస్తారు. అవసరమైతే మీరు ట్రీట్మెంట్ తీసుకున్న హాస్పిటల్కి ఫోన్ చేసి ఎంక్వైరీ కూడా చేస్తారు. మేడం వ్యక్తిత్వం గురించి నాకన్నా మీకే బాగా తెలుసు. జాగ్రత్తగా ఉండండి మామయ్య గారు.
అలాగేనమ్మా.
Oh my God, Jyotsna పంపించిన ఫోటోలు ఇక్కడున్నాయేంటి? కృష్ణవేణి చూసిందా? రత్నప్రభ చూడలేదు కదా? అమ్మయ్యా అమ్మయ్యా, ఫోటోలు కృష్ణవేణి చూడలేదు, రత్న చూడలేదు.
పిన్ని పాట.
I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you. I wanna follow, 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 follow you.
అయ్యో పిన్ని, ఏమిటి డాన్స్లు? అయ్యో పిన్ని, ఏంటి నన్ను ఫాలో చేస్తున్నావా?
ఎవరి దగ్గర లక్కుంటే వాళ్ళని ఫాలో చేస్తా వెళ్ళాలి కదా అంజలి.
అంటే నా దగ్గర లక్కుందా?
నీది మామూలు లక్కు కాదు అంజలి, నీ ఒంటి నిండా అదృష్టమచ్చలే అంజలి.
ఏంటి పిన్ని, నాకంత అదృష్టమే ఉంటే అమ్మ, నాన్న, చిన్నాన్న, పిన్ని, పెదనాన్న ఇలా నాకంటూ ఒక ఫ్యామిలీ ఉండేది. ఎవ్వరూ లేని అనాథని. నా అంత దురదృష్టవంతురాలు ఇంకెవరుంటారు చెప్పు?
అనాథమైతే మాత్రం ఏంది, కోటీశ్వర్లింటికి కోడలుగా పోతాండావు కదా, అది అదృష్టం కాదా?
అరవింద్ నన్ను ప్రేమించడం వల్ల ఆ ఇంటికి కోడలవుతున్నాను అంతే.
దొంగ, నీ అదృష్టం ఏడుండదో నాకు తెలుసులే.
ఎక్కడా?
ఎక్కడంటే ఇక్కడ.
అబ్బా పిన్ని, ఏంటిది?
అబ్బా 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 అబ్బా
పిన్ని, అయ్యో పిన్ని, ప్లీజ్ పిన్ని ఆగు పిన్ని, అయ్యో అబ్బబ్బా, అయ్యో పిన్ని.
అబ్బా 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 అబ్బా.
ఏంటి పిన్ని, ఈరోజు నీలో చాలా జోష్ చూస్తున్నాను.
నువ్వు ఇంట్లో కాలు పెట్టినప్పుడే ఈ ఇంటికి కళొచ్చినది, అందుకే ఖుషి ఖుషి. ఇక నీ నిశ్చితార్థం వల్ల ఈ ఇంటికి పండుగలన్నీ ఒకేసారి వచ్చినాయి, అందుకే సంతోషంగా ఉండాది. ఖుషి ఖుషి అనుకో.
పిన్ని, మీ అభిమానంతో నన్ను అక్కును చేర్చుకున్నారు. నిజానికి ఈ ఇంటి ఫ్యామిలీ మెంబర్ని కాకుండా ఉంటే నేను ఎన్ని జన్మలెత్తినా రత్నప్రభగారింటి కోడలు అవలేను పిన్ని. ఎన్ని జన్మల పుణ్యమో ఏమో, ఈ ఇల్లు నాకు పుట్టిల్లయింది పిన్ని. ఈ పిచ్చిదానికి ఈ సెంటిమెంట్ డోస్ సరిపోతుంది.
నువ్వు చెప్పే స్టోరీ, నీ వెనకున్న హిస్టరీ, తేలబోయే మిస్టరీ ఏమో గాని 20 లక్షల అదృష్టం నాకు దక్కటానికే నువ్వు మా ఇంటికొచ్చావు అంజలి.
ఈ తింగరదాని గురించి ఎక్కువగా ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు? పిన్ని, పెళ్ళికింకా 1 వీకే ఉంది. మిమ్మల్ని వదిలి వెళ్ళాలంటే చాలా బెంగగా ఉంది పిన్ని.
నీకు పెళ్ళి లేదు, శోభనం లేదు. రేపు నిన్న రౌడీలకు అప్పచెప్తున్నాను అంజలి.
ఏంటి పిన్ని ఆలోచిస్తున్నావు?
అదే నీ గురించే ఆలోచిస్తాండా. ఇట్టా వచ్చినావు, అట్ట పెళ్లి చేసుకుని వెళ్ళిపోతాండావు. నిన్ను బాగా మిస్ అయిపోతాండ్లా అంజలి.
అయ్యో పిన్ని, ఇప్పటినుంచే నన్ను ఏడ్పించేయకండి.
నీలాంటి లక్కీగాలు ఏడకూడదమ్మా, ఎదుటి వాళ్ళని ఏడిపించాలి. ఏంది?
పిన్ని, పిన్ని, అయ్యో అబ్బా, అయ్యో పిన్ని.
అబ్బా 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 అబ్బా. 98 48 02 23 38.
జ్యోత్స్నాదేవి గారు, మీకు అమ్మాయి ఉన్న అడ్రస్ చెప్తాను, ఎంత ఇస్తారు?
50 లక్షలు cash ఇస్తాను.
మరి అమ్మాయిని డైరెక్ట్గా మీకు అప్పగిస్తే ఎంత ఇస్తారు?
₹1 కోటి ఇస్తాను.
నేను ఇంకో గంటలో ఒక చోటికి మీ అమ్మాయిని నా వెంట తీసుకొస్తాను, మీకు అప్పచెప్తాను.